శివకేశవులు. శివుడికి భస్మరాసులు ఇంపు, కేశవునకు పూల రాసులు సోపు, పురారికి మారేడు దళములు మక్కువ, పురారికి మారేడు దళములు మక్కువ, మురారికి తులసి దళములు ఎక్కువ, కామారి శూలధారి కంసారి చక్రధారి, గంగాధరుడు హిమగిరివాసి, ధరణీధరుడు క్షీర సముద్ర నివాసి, జడదారి శిరముపై త్రిపుర సుందరి, శ్రీహరి ఉరముపై చంద్ర సహోదరి, ఆది భిక్షువు కంఠాన నాగాభరణాలు, కమలాక్షుని గళమున కాంచనహారాలు, పశుపతి వస్త్రం పచ్చి ఏనికతోలు, లక్ష్మీపతి అంబరం పట్టు పీతాంబరం, శశిధరుడు దిగంబరుడు గంగాధరుడు విశ్వంభరుడు, చంద్రమౌళిది ఢమరుకనాదం, సికిపించమౌళిది వేణుగానం, గరళ కంఠుడు శ్మశాన సంచారి, కమలనాభుడు బృందావన విహారీ, శివకేశవులు అభేదం, శివకేశవులు అభేదం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.